ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ గ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం విశ్వరూప శృంగేరి జగద్గురు శ్రీ భారతీ తీర్థస్వామినే నమః. ఓం నవగ్రహ దేవతాయై నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. నవగ్రహ పురాణం నలభై ఒకటవ అధ్యాయం. బుధగ్రహ జననం. విద్యార్థులు కళ్ళు మూసుకొని వేద సూక్తాన్ని వల్లవేస్తున్నారు. బృహస్పతి అరమోడ్పు కళ్ళతో ఏకాగ్రతగా ఆలకిస్తున్నాడు. చంద్రుడు కళ్ళు మూసుకోలేదు, వల్లెవేయడం లేదు, ఆలకించడం లేదు. అతని చూపులు ఆశ్రమ వాతాయనం మీదే ఉన్నాయి. చంద్ర! బృహస్పతి కంఠస్వరం చంద్రుణ్ణి ఉలిక్కిపడేలా చేసింది. చూపుల్ని తిప్పి ఆందోళనగా చూచాడు చంద్రుడు గురువు గారి వైపు. బృహస్పతి కళ్ళు తీక్షణంగా తన్నే చూస్తున్నాయి. నీ మనసు పాఠం మీద లేదు. క్షమించండి గురువు గారు, విద్యార్జనలో ఏకాగ్రత అవసరం. బృహస్పతి మందలింపుగా అన్నాడు. క్షమించండి గురువుగారు, విద్యార్జనలో ఏకాగ్రత అవసరం. బృహస్పతి మందలింపుగా అన్నాడు. జాగ్రత్త సుమా. తారా, ఇవాళ ఇంద్రసభకు వెళ్తున్నాను. పూజ ముగించిన బృహస్పతి అన్నాడు. ఎప్పుడు తిరిగి వస్తారు? తార ఆయన వైపే చూస్తూ అంది. రాత్రి భోజనం వేళకు వచ్చేస్తాను. ఆ చంద్రుడు విద్యార్థులను చూసుకుంటాడు. ఎవరో ఒకరు చూసుకోవడం మంచిది, లేకపోతే ఒకటే అల్లరి చేస్తారు, చిన్నపిల్లలు కదా. తార నవ్వుతూ అంది. నువ్వు జాగ్రత్త సుమా, పుంజికస్తాల చేత పనులు చేయించుకో. నీరసంగా కనిపిస్తున్న తారను చూస్తూ అన్నాడు బృహస్పతి. అలాగే మీరు జాగ్రత్త స్వామి అంది తార.
నైవేద్యం పెట్టిన ఫలాలను అల్పాహారంగా స్వీకరించి బృహస్పతి వెళ్ళిపోయాడు. తార వాతాయనం ముందు నిలబడి చూస్తుంది. విద్యార్థులందరూ వరుసలుగా కూర్చొని ఏవో మంత్రాలు పఠిస్తున్నారు. చంద్రుడు వాళ్ళ ముందు నిలబడి గురువు గారి ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాడు. తార నీళ్ల పాత్రల ముందు నిల్చుంది. నవ్వుతూ ఒక పాత్రను అందుకుంది. వెలుపలికి వెళ్ళి పాత్రలోని నీటిని చెట్టుపాదులో పోసింది. ఆ పాత్రను అక్కడే పెట్టి పుంజిక తార దగ్గర పుంజిక తార దగ్గరగా పిలిచింది. ఓ పుంజిక స్థలా, ఎక్కడున్నావు, ఎలారా? క్షణంలో పుంజిక స్థల అక్కడికి వచ్చింది. అమ్మా పిలిచారా? ఆ నీళ్లు ఎందుకో కలుషితంగా ఉన్నాయి, పాదుల్లో పోసేశాను. నదికి వెళ్ళి నీళ్లు తీసుకురా, పిల్లలందరికీ తాగడానికి కావాలిగా. అన్ని పాత్రల నిండా ఉండాలి నీళ్లు, అన్ని పాత్రల నిండా ఉండాలి నీళ్లు. సరే అలాగే తీసుకొస్తానంటూ పుంజిక స్థల పాత్రను అందుకుంది. తమ దగ్గరగా వస్తున్న గురుపత్నిని చూస్తూ విద్యార్థులు మంత్రపఠనం ఆపారు. విద్యార్థుల ముందు నిలబడి తార చిరునవ్వుతో చూచింది. ఇవాళ గురువు గారు లేరు కదా, మీరు ఒక పని చేయాలి. వంట చెరుకు అయిపోయి వస్తుంది. అరణ్యంలోకి వెళ్ళి వంట చెరుకు సమితలు ఏరి తీసుకురండి. సనాతనుడు మీకు నాయకత్వం వహిస్తాడు, అతను చెప్పినట్లు నడుచుకోండి. ఇవాళ మాకు నాయకుడిగా చంద్రుడు నియమించారమ్మా గురువు గారు. సనాతనుడు లేచి నిల్చుని వినయంగా అన్నాడు. నాకు తెలుసు, చంద్రుడు ఆశ్రమంలో తోటలో కొన్ని పనులు చేయాలి. ఆ పనులు మీరు నేను చేయలేము. మీరు అరణ్యానికి వెళ్ళండి. విద్యార్థులు ఉత్సాహంగా లేచారు. ఏ పనికి నియ ఏ పనికి నియోగించారో నాకు తెలుసు చంద్ర. గురు శుశ్రూష ఎంత ముఖ్యమో గురుపత్ని సేవ కూడా అంతే ముఖ్యం అంటూ తార ఉత్సాహంగా అరణ్యం వైపు ఉరకలు పెడుతున్న విద్యార్థులను చూస్తూ ఉండిపోయింది. ఎందుకో తెలియదు గాని అందరు విద్యార్థులు పిలుస్తున్నట్లు ఆమెను అమ్మా అని పిలవాలని పెంచడం లేదతనికి. ఆశ్రమంలో అడుగుపెట్టిన నాటి నుంచి తార తటాలను అతని వైపు తిరిగింది. చిరునవ్వు ఆమె పగడాలు పెదవుల్ని కొద్దిగా విడదీసి ముత్యాల్ని కొద్దిగా చూపించింది. చంద్ర, నువ్వు నన్ను అందరిలాగా అమ్మా అనడం లేదు ఎందుకు? చంద్రుడు గుండె దడదడ కొట్టుకుంది. తార ఎదుటివారి ఆలోచనల్ని చదువుతుందా? చెప్పు ఎందుకు? తార నవ్వుతూ అడిగింది. ఏం చెప్పాలో తేల్చుకోలేని చంద్రుడు నాలుకతో తడి ఆరుతున్న పెదవుల్ని తడుపుకున్నాడు. చెప్పు ఎందుకు? తన వెనక వైపు నుంచి బిగ్గరగా వినిపించిన ప్రశ్న తారనే చూస్తున్న చంద్రుణ్ణి ఉలిక్కిపడేలా చేసింది. చంద్రుడు భయాందోళనలతో వెనుదిరిగి చూచాడు. ఎవ్వరూ లేరు. ఇందాక వెనకబాటుగా తనని ఉద్దేశించి ఆ ప్రశ్నను పలికిందెవరు? చెప్పు ఎందుకు? తార అడిగిన ప్రశ్న మళ్లీ చంద్రుణ్ణి చెవుల్ని పగలేసింది. ప్రశ్నను విన్న చిలక చెట్టు మీద రెక్కల్ని చపటపలాడించింది. తార కిలకిలా నవ్వింది. నువ్వు సమాధానం చెప్పేదాకా అది అలా అడుగుతూనే ఉంటుంది.
చంద్రుడు కంగారుగా చూచాడు. తార చెయ్యి చాపి చంద్రుడి చేతిని పట్టుకుంది. ఇక్కడొద్దులే, అక్కడ తోటలో చెబుదువు గానిలే రా అంటూ లాగింది. చంద్రుడు గుటకలు మింగాడు. రా చంద్ర. చంద్రుడు ఉలిక్కిపడి వెళ్ళాడు. తామర తూడులాగా నాజూకుగా ఉన్న తార చెయ్యి ప్రణయ పాశంలాగా అతన్ని లాగుతుంది. రా చంద్ర, రా చంద్ర అంటూ వల్ల వేస్తున్న పిలుపు అతన్ని వెంటాడుతుంది. ఎందుకో అతని అడుగులు తడబడ్డాయి. వెనక చిలక, ముందు చిలకల కొలికి చంద్రుడు అప్రయత్నంగా నవ్వుకున్నాడు. ఇది నవగ్రహ పురాణం నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. నవగ్రహ పురాణం నలభై రెండవ అధ్యాయం. తన ముఖం మీద తన ముఖం మీద చెమట బిందువులు పొటమరిస్తున్నట్లు గమనించాడు చంద్రుడు. అరే రే, చెమటలు గమ్ముతున్నాయి, చెమటలు మళ్ళీ గమ్ముతున్నాయి, అంతగా అలసిపోయావా? చంద్రుడు మాట్లాడకుండా చూచాడు. ఎలాగో తోటలోకి వచ్చాం, పువ్వులు కోద్దాం. ఏం మంది తార? సరే, నువ్వటు నేను ఇటు, ఎవరు ఎక్కువగా కోస్తారో చూద్దాం. తార నవ్వుతూ అంది. అన్ని రంగుల పువ్వులు కోయాలి సుమా. చంద్రుడు తోటలో పూల మొక్కల మధ్య కలియ తిరుగుతూ పువ్వులు కోసి తన అంగవస్త్రంలో వేసుకుంటున్నాడు. చంద్ర ఎక్కడున్నావు, ఇలా రా అని అంది తార. చంద్ర ఇక్కడ పొదరింట్లో ఉంది. చంద్ర ఇక్కడ పొదరింట్లో ఉంది. చంద్రుడు పొదరింటి వైపు నడిచాడు. ఆ ప్రదేశంలో గాలిలో కదలాడుతున్న సౌరభ సమ్మేళనం గిలిగింతలు పెడుతుంది. ఏమిటలా చూస్తున్నావు? దేవుడి కోసం కాదు నేను పువ్వులు కోసింది. తార చంద్రునికి ప్రశ్న ప్రశ్న అనిపించింది. తార చంద్రునికి ప్రశ్న అనిపించింది. చెప్పు చంద్ర, ఎవరి కోసం? తారను తారను మీరు మీరు అనాలో నువ్వు అనాలో ఇంకా తెలుసుకోలేని చంద్రుడు ఆమె కోసమే అన్నట్టు తల ఎగరేశాడు. నా కోసమా? ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా చంద్ర? ఆమె ముఖం చంద్రుడి వైపు పొద్దు తిరుగుడు పువ్వులా తిరిగింది తిరిగి ఉంది. గుండ్రటి పొద్దు తిరుగుడు పువ్వు మధ్య మల్లె మొగ్గలా మెరుస్తున్న పలువరస. నేను వేసిన రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానాలు ఇంకా చెప్పలేదు. చంద్రుడు మౌనంగా ఆశ్చర్యంగా చూచాడు. నీకు ముందుగా మాటలు నేర్పాలి, ఇలా రా. నా పేరేమిటి? తారా. నన్ను ఎందుకు నువ్వు అమ్మా అని అందరిలాగా పిలవడం లేదు? అలా పిలవడం ఇష్టం లేదు. చంద్రుడు సందేహిస్తూ అన్నాడు. అలాగా తార కిలకిలమంటూ నవ్వింది. అయితే తారా తారాను తారాను చంద్ర తారా అంది.
చంద్రుడు ఆశ్చర్యంగా చూచాడు. తాను పలికిన పేరు ఆమెకు వినిపించలేదా? తారా, కొంచెం బిగ్గరగా అన్నాడు చంద్రుడు. ఎందుకో నువ్వు పలుకుతూ ఉంటే నా పేరు నా చెవులకు కొత్తగా వినిపిస్తుంది అంది తార. నువ్వు మొదటిసారి పలికినప్పుడే విన్నాను, మళ్ళీ వినాలనిపించింది, అందుకోసం విననట్టు నటించాను. తార నవ్వింది. అసంకల్పితంగా చంద్రుడు శృతి కలిపాడు. ఇది నవగ్రహ పురాణం నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. నలభై మూడవ అధ్యాయం ప్రారంభ. ఓం నలభై మూడవ అధ్యాయం ప్రారంభ. నలభై మూడవ అధ్యాయం. నవ్వితే నీ ముఖంలో అందం వెయ్యింతలవుతుంది తెలుసా? ఆ రోజు ఆశ్రమంలో భోజన సమయంలో తార అడిగిన ప్రశ్న తను మరిచేపోయాడు. చంద్రుడు ఆలోచిస్తూ తారను చూచాడు. చెప్పు చంద్ర, ఎవరు అందంగా ఉన్నారో? చంద్రుడి మనోనేత్రం ముందు అనసూయ ప్రత్యక్షమైంది. క్షణంలో అంతర్ధానమైంది. ఎవరు అందంగా ఉన్నారు? నా చిలుకను రమ్మంటాను సుమా, తార హెచ్చరిస్తూ అంది. ఎవరు అందంగా ఉన్నాం? మీ అమ్మ నేనా? అప్రయత్నంగా ఆమెను నువ్వే అన్నందుకు చంద్రుడు ఆశ్చర్యపోయాడు. అప్రయత్నంగా ఆమెను నువ్వే అన్నందుకు చంద్రుడు ఆశ్చర్యపోయాడు. నా భర్త, నువ్వు, మీ ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారో తెలుసా నీకు? చంద్రుడి ఆశ్చర్యాన్ని తీగలు సాగిస్తూ ఉండట్టుండి అడిగింది తార. తారా అడుగు, తారా అన్నాడు చంద్రుడు మళ్ళీ. అడగకపోయినా చెప్తాను తారా. తార కంఠంలో నిర్ణయం జీరగా ధ్వనించింది. నిద్రపట్టని చంద్రుడు మౌనంగా నవ్వుకున్నాడు. మొదటిసారిగా ఆశ్రమ ప్రాంగణంలో అడుగుపెట్టిన క్షణం నుంచి తార కళ్ళు తనను వేటాడుతున్నాయి. నదిలో జలక్రీడ హాయిగా ఉంటుంది. రేపు సూర్యోదయ సమయానికి మనిద్దరం నది వద్ద ఉండాలి. పొదరిల్లు వదిలి వెళ్లే ముందు తార అన్న మాటలు చంద్రుడి చెవుల్లో ఉన్నట్టుండి గింగురుమన్నాయి. చంద్రుడు నిద్రను ఆహ్వానిస్తూ ప్రక్కకు తిరిగాడు. తార నదిలో మత్స్యకాంతలా ఈదుతుంది. ఆమె చేతులు బంగారు తీగల్లా కదులుతున్నాయి. కాసేపు ఈదులాడిన చంద్రుడు నీటి అంచున నిలబడి తార జలలా జలలాస్యాన్ని కన్నుల పండులాగా చూస్తున్నాడు. తార కాసేపు వెల్లకిలా నీళ్ల మీద జారుతుంది. తార తల నీళ్ల మీద ఉండేలా అతని వైపే చూస్తూ నీళ్ళని రెండు చేతులతో వెనక్కి తోస్తూ వస్తుంది. నీటిలోంచి నిక్కి చూస్తున్న కన్నె పద్మంలా ఉంది తారముఖం. బృహస్పతి విద్యార్థులకు పాఠ ప్రవచనం చేస్తున్నారు. విద్యార్థులు ఏకాగ్రతతో వింటున్నారు. చంద్రుడు అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరగా వచ్చాడు. చప్పుడు చేయకుండా, గురువు గారి దృష్టిని ఆకర్షించకుండా పంక్తిలో కూర్చోబోయాడు. చంద్ర! బృహస్పతి కంఠం కంగుమంది. చంద్రుడు అలాగే నిలబడి మౌనంగా చూచాడు. పాఠ ప్రవచన సమయంలో ఎక్కడికి వెళ్ళావు? బృహస్పతి ప్రశ్న చంద్రుని చెంపపెట్టులా తాకింది. నదీ స్నానానికి గురువుగారు. చంద్రుడు తప్పు చేసిన వాడిలా అన్నాడు. తోటి విద్యార్థులతో పాటు అనుష్ఠానాలు తీర్చుకోకుండా నదికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? చంద్రుడు క్షణకాలం ఆలోచించాడు. ఆశ్రమంలో తారా తను ఇద్దరూ లేని సంగతి అందరికీ తెలిసిపోయి ఉంటుంది. తాను నటించడం వ్యర్థం. గురుపత్ని గారు తోడు రమ్మంటే వెళ్ళాను. గురువుగారు అప్రయత్నంగా చంద్రుడి కళ్ళు నేలచూపులు చూచాయి. ఇక్కడ నీ ప్రథమ కర్తవ్యం విద్యార్జన, ద్వితీయ కర్తవ్యం గురు శుశ్రూష. గురుపత్ని సేవకు అవకాశం లేదు. బృహస్పతి కంఠం గంభీరంగా ధ్వనించింది. చక్కగా విద్యను అభ్యసించి నిజమైన ఆత్రేయుడవనిపించుకో. చిత్తం. మరొక విషయం మా దృష్టికి వచ్చింది. గురుపత్ని నిర్దేశించిన పనులకు నువ్వు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. ఆశ్రమ నిర్వహణ యథావిధిగా జరిగిపోతుంది. నీ సహాయం అవసరం లేదని గురుపత్ని తెలియజేస్తాం. విద్యార్థిగా నీ విధికి అంకితం కావాలి నువ్వు, బృహస్పతి ఆజ్ఞాపించాడు. అలాగే గురువుగా గురుదేవా అన్నాడు చంద్రుడు. కూర్చోమన్నట్టు చేతితో సంజ్ఞ చేస్తూ బృహస్పతి తన పాఠ ప్రవచనం అందుకున్నాడు. ఇది నవగ్రహ పురాణం నలభై మూడవ అధ్యాయం సంపూర్ణమైనది. నవగ్రహ పురాణం నలభై నాలుగవ అధ్యాయం. కూర్చోబోతున్న చంద్రుడి చూపులు ఆశ్రమం వైపు ఒక్కసారిగా దూసుకు వెళ్ళాయి. అర్ధరాత్రి దాటింది. చంద్రుడు పొదరింటి సమీపంలో అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. తార ఎందుకు రాలేదు? వస్తుందా రాదా? వస్తానంటూ సంకేతం ద్వారా సందేశం అందించిందే. ఇలా తిరుగుతూ ఉంటే విద్యార్థులో పరిచారకో ఎవరైనా చూచే అవకాశం ఉంది. చంద్రుడు ఆ ఆలోచన తట్టిన వెంటనే పొదరింట్లోకి దూరాడు. ఉన్నట్టుండి గాలి సరికొత్త సౌరభాన్ని మోసుకుని వచ్చింది. ఇంతసేపు ఆ ప్రదేశంలో లేని ఆ కొత్త సువాసన వెంబడిస్తూ సన్నగా లీలగా అందెల సవ్వడి. చంద్ర తారా, చంద్ర తారా, చంద్రుడు బరువుగా అన్నాడు. ఈ రెండు రోజులు అంతులేనివిగా అనిపించాయి. మనం జాగ్రత్తగా నడుచుకోవాలి, లేకపోతే ప్రమాదం. అందుకే రాలేదు తారాన్ని. చంద్రుడు ఆవేశంగా లేచి కూర్చున్నాడు. ఇది నాకు నచ్చదు. అతని కంఠంలో ఆవేశం గంటలా ధ్వనించింది. వడ్డించిన విస్తరి ముందు చేతులు కట్టివేయబడి కూర్చోవడం నాకు నచ్చదు. చంద్ర, నువ్వు నేను అంతే, మరెవ్వరూ ఉండకూడదు. మనల్ని ఎవ్వరూ చాటుగా అయినా సరే చూడకూడదు.
నిన్ను నాతో తీసుకెళ్ళిపోతాను చంద్రుడు ఉద్రేకంతో అన్నాడు. ఎక్కడికి? నాకు నువ్వు, నీకు నేను మాత్రమే కనిపించే చోటికి. ఎక్కడికి? తార ప్రశ్నతో నవ్వు జతకల్పింది. మనిద్దరిని ఎవరూ చూడలేని చోటికి. ఎక్కడికి? మనిద్దరినీ ఒక్కటిగా ఉంచే ఏకాంత ప్రదేశానికి. కాదు, నా మందిరానికి. నా కోసం విశ్వకర్మ మందిరం నిర్మించాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక వివాహం చేసుకొని నేను ఆ మందిరంలో నివాసం ప్రారంభించాలి. ఓహో, నా విద్యాభ్యాసం ఇక్కడికి వచ్చిన రోజే ఆశ్రమ వాతాయనంలో నీ కళ్ళను చూచిన క్షణంలోనే పూర్తయింది. చంద్రుడు నవ్వుతూ అన్నాడు. చంద్ర, తారకంఠంలో పారవశ్యం జీరగా ధ్వని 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 చేసింది. ఇప్పుడు ఎప్పుడు ఎదిగానో చెప్పనా నిన్ను చూసినప్పుడు అన్నాడు చంద్రుడు. మీ గురుదేవులు రేపు ఉదయం ఇంద్రసభకు వెళ్తున్నారు. తార ఉన్నట్టుండి మాట మారుస్తూ అంది. శుభ సూచన. ఆయన అలా నిష్క్రమించాక విద్యార్థులు సమిధుల కోసం అరణ్యానికి వెళ్తారు. పుంజిక స్థల జలగ్రహణ కోసం నదికి వెళుతుంది. చంద్రుడు సాలోచనగా అన్నాడు. ఇది నవగ్రహ పురాణం నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. నవగ్రహ పురాణం నలభై ఐదవ అధ్యాయం ప్రారంభ. బృహస్పతి విద్యార్థుల కోసం ఎదురు చూస్తూ తన స్థానంలో కూర్చున్నాడు. చెట్టు గుబురులో దాక్కున్న చిలక ఒక్కసారి రెక్కల్ని టపటపలాడించి ప్రణవం ప్రారంభించింది. విద్యార్థులను పాఠానికి రమ్మని పిలుస్తున్నట్లుగా ఉంది ఆ చిలక చేస్తున్న ఓంకారనాదం. ఓం ఓం ఓం. బృహస్పతి చిరునవ్వుతో చెట్టు గుబురు వైపు చూచారు. విద్యార్థులకు తీసిపోకుండా నేర్చుకుంటుంది చిలక. ఆశ్రమాల్లో చిలకలు వేదాలు పఠించాలి. గుంపులుగా వచ్చిన విద్యార్థులు వరుసలుగా కూర్చుంటున్నారు. బృహస్పతి చూపులు విద్యార్థుల ముఖాలను పరిశీలనగా చూస్తున్నాయి. అందరూ ఉన్నారు. చంద్రుడు. బృహస్పతి కళ్ళు మరోసారి విద్యార్థుల కలజూచాయి. చంద్రుడు వచ్చినట్టు లేడు. ఏదో అడగడానికి ఆయన నోరు తెరిచాడు. స్వామి! పుంజికస్థల పిలుపు విని బృహస్పతి పక్కకు చూచాడు. పుంజికస్థల ఆయన వైపు వినయంగా చూచింది. గురుపత్ని ఆశ్రమంలో లేరు. తార ఆశ్రమంలో లేదా? బృహస్పతి ఆమెకు అడ్డు తగిలాడు. లేరు. విద్యార్థులకు ఆహారం సిద్ధం చేయనా? పుంజికస్థల వినయంగా అడిగింది. తార ఎక్కడికి వెళ్ళింది పుంజిక? తెలియదు. నిన్న మీరు ఇంద్రసభకు వెళ్ళినప్పటి నుంచి గురుపత్ని కనిపించలేదు. మీతో వెళ్ళి ఉంటారనుకున్నాను. పుంజికస్థల వినయంగా అంది. అవును గురువుగారు, మేము అలాగే అనుకున్నాం. మీ వెంట చంద్రుణ్ణి కూడా తీసుకువెళ్ళి ఉంటారనుకున్నాం. ఒక విద్యార్థి లేచి నిలబడి అన్నాడు. బృహస్పతి కళ్ళు చిట్లించాడు. చంద్రుడా? అంటే చంద్రుడు ఇక్కడ లేడా? చంద్రుడెక్కడా? అప్రయత్నంగా ప్రశ్నించాడు బృహస్పతి.
మీరు గురుపత్ని గారు చంద్రుడు ఒకే సమయంలో ఆశ్రమంలో లేకుండా పోయారు గురువు గారు. అందుకని కలిసే దేవలోకానికి సనాతనుడు అనే విద్యార్థి వివరిస్తున్నాడు గురువు గారు. అందుకని కలిసే దేవలోకానికి సనాతనుడు అనే విద్యార్థి వివరిస్తున్న పుంజిక, చంద్రుడు కూడా లేడా? బృహస్పతి పుంజిక స్థలం ప్రశ్నించాడు. లేడు, లేడు. ఇద్దరూ మళ్ళీ నదీ స్నానానికి బృహస్పతి సాలోచనగా అన్నాడు. ఇద్దరూ మళ్ళీ నదీ స్నానానికి బృహస్పతి సాలోచనగా అన్నాడు. నదీ స్నానానికి వెళ్ళకూడదని చంద్రుణ్ణి ఆజ్ఞాపించానే, నదిలో ఏదైనా ప్రమాదం బృహస్పతి అనుమానంగా అన్నాడు. నది వైపు వెళ్ళలేదు వాళ్ళు. పుంజిక స్థల వాళ్ళు నది వైపు వెళ్ళలేదు వాళ్ళు. పుంజిక స్థలం మెల్లిగా అంది. వాళ్ళు పుంజిక బృహస్పతి పుంజిక స్థల వైపు అర్థం కానట్టు చూచాడు. ఆయనలో ఏవో ఆలోచనలు ఆందోళనలు పుట్టిస్తూ సాగుతున్నాయి. ఏ సమిధులకు అడవిలోకి వెళ్ళి ఉంటారా? సనాతన, సునీతుడు, నువ్వు, ఇంకా కొందరు అరణ్యంలో చూడండి. తారకు చంద్రుడికి ఏదైనా ప్రమాదం ప్రమాదం. వాక్యం పూర్తి చేయకుండానే ఆగాడు బృహస్పతి. స్వామి, విద్యార్థులకు మీకు ఆహారం సిద్ధం చెయ్యి పుంజిక అని బృహస్పతి అన్నాడు. వయసులో పెద్దవాళ్ళైన విద్యార్థులు చాలామంది అరణ్యం వైపు బయలుదేరారు. అప్పుడే తన వైపే చూస్తున్న విద్యార్థుల వైపు వన్యమనస్కంగా దూచాడు బృహస్పతి. నిన్నటి పాఠం వల్లె వేసుకోండి అన్నాడు. రా చంద్ర, చెట్టు మీది చిలక ఉన్నట్టు ఉంది. బృహస్పతి చిలక వైపు రా చంద్ర, చెట్టు మీది చిలక ఉన్నట్టుండి అంది. బృహస్పతి చిలక వైపు ఆశ్చర్యంగా దూచాడు. ఇది నవగ్రహ పురాణం నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.